జనసేన పార్టీలోకి సోనూసూద్ జగన్ పై పులివెందుల నుంచి పోటీ చేయబోతున్నారట. సో జనసేన పార్టీలోకి సోనూసూద్ వస్తున్నట్టుగా తెలుస్తోంది. జగన్మోహన్ రెడ్డి పైన టార్గెట్ చేసినట్టుగా తెలుస్తోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలని వైఎస్ఆర్ పార్టీతో కలిసి జగన్మోహన్ రెడ్డి వస్తున్నటువంటి సంగతి తెలిసిందే. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి పార్టీకి ఆపోజిట్గా జనసేనతో కలిసి వస్తున్నారు సోనూసూద్. కరోనా కాలంలో ప్రేక్షకులందరికీ కూడా ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేసి ప్రజల్ని వాళ్ళ సొంత ఊళ్ళకు తరలించడంతో పాటుగా సో ఆర్థికంగా కుటుంబాలకు చేనేతకు సంబంధించిన వస్త్రాల వారికి, ఇంకా రైతు కార్మికులకు ఎంతగానో భరోసానిచ్చారు. ప్రస్తుతం వాళ్ళకి సంబంధించిన విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతగానో వైరల్ అవుతోంది. అలాగే అభిమానులు కూడా ఉన్నప్పుడు ఎలా అనిపించేది, ఇప్పుడు ఎలా అనిపించింది అంటూ మండిపడుతున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం ఎవరు కూడా తనకి ఏ రకమైన సహాయం చేయడానికి కూడా అవైలబిలిటీలో లేరని తెలిసి షాక్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం జనసేన పార్టీలోకి సోనూసూద్ పోటీ చేయడానికి వస్తున్నారని, అంతేకాకుండా పులివెందుల నుంచి జగన్మోహన్ రెడ్డికి ఆపోజిట్గా జనసేన పార్టీ నుంచి సపోర్ట్ చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు ఈ విషయాలు కూడా ఒక్కసారిగా అయితే సెన్సేషన్గా మారుతోంది. మరి జన సైనికుడిగా రాబోతున్నటువంటి సోనూ సూద్ని చూసి జగన్మోహన్ రెడ్డి ఫుల్ టెన్షన్లో ఉన్నారట. ఎందుకంటే మరి కరోనా టైంలో సోనూ సూద్కి మంచి పాపులారిటీ ఉంది. ఆయన ఇప్పుడు వచ్చినారంటే ఖచ్చితంగా అందరూ ఆయనకి అట్రాక్ట్ అవుతారు. మరి జగన్మోహన్ రెడ్డిపై వివక్షత కూడా బాగానే ఎక్కువైంది. ఈ నేపథ్యంలో సోనూ సూద్ ఎక్కడ గెలిచిపోతారో, తాను సోనూ సూద్ చేతిలో ఎక్కడ విలన్గా మారిపోతారోనని కాస్త టెన్షన్గా ఉన్నట్టుగా తెలుస్తోంది.